కార్తీక మాసంలో 20వ రోజు నవంబర్ 10వ తేదీ సోమవారం అందరూ కూడా ఒక ప్రత్యేకమైన స్నానం చేయటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అదే మృత్తికా స్నానం. పౌరాణిక గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే కార్తీక మాసంలో 20వ రోజు అందరూ తప్పకుండా మృత్తికా స్నానం చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందండి అని పౌరాణిక గ్రంథాలు చెప్తున్నాయి. మృత్తికా స్నానం అంటే అర్థం ఏంటంటే, మీకు దగ్గరలో ఎక్కడైనా పుట్ట ఉన్నట్లయితే పుట్ట దగ్గర మట్టి కొద్దిగా తెచ్చుకోండి. కార్తీక మాసంలో 20వ రోజు ఆ పుట్ట దగ్గర నుంచి తెచ్చుకున్న మట్టిని కాళ్ళకి చేతులకి రాసుకొని ఆ తర్వాత స్నానం చేయాలి. దీన్నే మృత్తికా స్నానము అంటారు. మరి దగ్గరలో పుట్ట లేని వాళ్ళు ఏం చేయాలి? దగ్గరలో పుట్ట లేని వాళ్ళు, పుట్ట దగ్గర మట్టి తెచ్చుకొని కాళ్ళకి చేతులకి రాసుకోవటం వీలు కాని వాళ్ళు కార్తీక మాసంలో 20వ రోజు స్నానం చేసేటప్పుడు కృత్తికా స్నానం అహం కరిష్యే అనుకునేటప్పుడు.